నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at నెరవాటి హాస్పిటల్స్, నంద్యాల. ఈరోజు మనము న్యూబార్న్ కేర్ గురించి తెలుసుకుందాము. పుట్టిన పిల్లలకి గంట లోపల తల్లిపాలు తాపిస్తే చాలా బాగుంటుంది. చాలామంది మురుపాలు తాపకూడదు, పసుపు రంగులో ఉంటాయని తెల్లగా పాలు పడేంత వరకు మురుపాలని తాపరు. మురుపాల బదులు మేకపాలు కానీ ఆవు పాలు కానీ గ్లూకోజ్ వాటర్ కానీ తాపుతూ ఉంటారు. కానీ మురుపాలల్లో విటమిన్ ఏ అట్లనే ఇమ్యునోగ్లోబులిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పుట్టిన పిల్లలకి రోగనిరోధక శక్తి అనేది బాగా అందుతుంది. కాబట్టి తల్లి కాన్పైన వెంటనే గంట లోపల, నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ అయినా కానీ వీలైనంత వరకు గంట లోపల తల్లి బిడ్డకు పాలు పట్టవలసి ఉంటుంది. 6 నెలల వరకు బిడ్డకి కేవలం తల్లిపాలు మాత్రమే సరిపోతాయి. పైన పాలు కానీ నీరు కానీ అవసరము ఉండదు. ఇంకొకటి సెకండ్ది బేబీ బాత్. పుట్టిన తర్వాత 5 రోజుల వరకు ఇప్పుడైతే పిల్లల డాక్టర్ గారు బాత్ ఇవ్వకుండా ఉంటే మంచిది అని చెప్తున్నారనమాట. అంటే బొడ్డుతాడు ఊడి పడిపోయేంత వరకు స్నానం చేయించకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకు అంటే ఒక్కొక్కసారి బొడ్డుకి ఇన్ఫెక్షన్ అవటం అనేది జరుగుతుంది. కాబట్టి పుట్టిన 5 రోజుల వరకు స్నానం చేయించకుండా ఉంటే సరిపోతుంది. మరి బేబీని ఎలా క్లీన్ చేయాలి? బేబీని క్లీన్ చేయడానికి వైప్స్ అనేవి సపరేట్గా దొరుకుతాయి. ఆల్కహాల్ లేనటువంటి వైప్స్, బేబీ వైప్స్ సపరేట్గా దొరుకుతాయి మార్కెట్లో. అలాంటి ఆల్కహాల్ ఫ్రీ వైప్స్తో బేబీ బాడీ అంతా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఈ మధ్య మా స్టాఫ్ కొన్ని విషయాలు చెప్పారు. అంటే పుట్టిన పిల్లలకి ఎలా చేస్తారు ఏంటి, మామూలుగా జనరల్గా పబ్లిక్ థాట్ ఎలా ఉంటుంది అనేది చెప్పారు. దాంట్లో వాళ్ళు ఫస్ట్ చెప్పింది ఏంటంటే పుట్టిన పిల్లలకి మేకపాలు, ఆవు పాలు లేదంటే పంచదార నీళ్లు ఇస్తారు అని. తల్లిపాల కాంపోజిషను, మేకపాలు, ఆవు పాల కాంపోజిషను డిఫరెంట్గా ఉంటుంది. అంతే కదా, మేకపిల్ల కోసం మేకపాలు తయారైతాయి, ఆవు బిడ్డ దూడ కోసమని ఆవు పాలు అనేవి తయారవుతాయి. హ్యూమన్ బీయింగ్స్ అంటే మనుషులకి పుట్టినటువంటి పిల్లల కోసం తల్లి పాలు ఆ బేబీకి సరిపడినట్టు తయారవుతాయి. దేని పాలు దానికి తాపించాలి, కానీ ఆవు పాలు మనుషుల బిడ్డకి తాపిస్తే ఎలా సరిపోతుంది? సెకండ్ వచ్చేసి బాత్. బేబీ బాత్ గురించే నాకు మా వాళ్ళు ఒక డిఫరెంట్ ఇష్యూ చెప్పారు. ఆవు పేడతో స్నానం చేయించడం.
ఎందుకు ఆవు పేడ అంటే బేబీకి ఒంటికి ముళ్ళుంటాయి, ఆ ముళ్ళు అనేవి గుచ్చుకుంటుంటాయి, నిద్ర పట్టదు. అందుకని ఆవు పేడతో స్నానం చేస్తే ఆ ముళ్ళన్నీ ఊడిపోతాయని. యాక్చువల్గా ఉమ్మనీటిలో ఉన్నంతసేపు బేబీకి వెర్నిక్స్ కేసియోజా అంటాం, అంటే తెల్లటి పదార్థం ఒకటి ఉంటుంది. ఎందుకు ఆ వెర్నిక్స్ కేసియోజా అంటే మామూలుగా మనం చేతులు ఎక్కువసేపు నీళ్ళల్లో పెడితే అవిసిపోతాయి కదా, బేబీ స్కిన్ అలా కాకుండా ఉండటానికి అది ప్రొటెక్టివ్ లేయర్ అనమాట వెర్నిక్స్ కేసియోజా అనేది. ఆ వెర్నిక్స్ కేసియోజా అని చూసి వీళ్ళంతా ఏం చేస్తారు అంటే ఆవు పేడ పూసి అదంతా బలవంతంగా తీసి ముళ్ళన్నీ పోయాయి అనుకుంటారు. సరే, ఆవు పేడ అనేది మలము అని అందరికీ తెలిసిందే, మరి ఎందుకు వాడకూడదో కూడా చెప్తాను. టెటనస్ అనే ఇన్ఫెక్షన్, ధనుర్వాతం అని వినింటారు కదా, ఇవన్నీ మనం ఆవు పేడ వాడడం, ఆవు వెంట్రుకలతో దిష్టి తాడు తయారు చేసి కాళ్ళకి మెడకి కట్టడం, వీటి వల్ల ఏమవుతుంది అంటే పుట్టిన వెంటనే ఆవు పేడ రుద్దడం వల్ల ఏమవుతుంది, బొడ్డు ఇంకా పచ్చిగా ఉంటుంది. దానివల్ల ఎక్కడైనా స్కిన్ కట్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ బేబీకి ధనుర్వాతం రావటం జరుగుతుంది. అందుకని మనము బేబీ బాత్ అనేది శుభ్రమైన ట్యాప్ వాటర్తో చేయించాలి కానీ ఆవు పేడతో ఇలాంటి వాటితో చేయకూడదు. ఇంకొకటి ఏం చెప్పారంటే ముక్కులో కళ్ళల్లో కూడా ఆవు పేడ వేస్తారు, ఉండి లేనట్టుగా వేస్తారంట. ఇప్పుడే అనుకున్నాం కదా ఆవు పేడ వాడడం వల్ల టెటనస్ ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పి. ఇంకొకటి ఏం చెప్పారంటే ముక్కులో చెవుల్లో చమురు వాడడం. చమురు అనేది ఆయిల్ కదా, మనం ముక్కులో వేయంగానే అది ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. వెళ్ళి ఊపిరి తీసుకోవడంలో బిడ్డకి ఇబ్బంది అవుతుందన్నమాట. కాబట్టి ముక్కుల్లో చెవుల్లో అనేది ఆముదం వేయటం అనేది చేయకూడదు. ఇంకొకటి సాంబ్రాణి పొగ అన్నారు, ఓకే, అది పేషెంట్ చాయిస్. పొట్ట మీద చేతుల మీద వాతలు పెట్టడం. సన్నటి బేబీకి పొట్ట మీద చేతుల మీద వాతలు పెడితే ఏమవుతుంది, సెకండరీ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి బేబీ సెప్టిసీమియా అంటే రక్తంలో ఇన్ఫెక్షన్ లోనయ్యే అవకాశాలన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఏం చెప్పారంటే వెల్లుల్లి, చెవిలో వెల్లుల్లి పెట్టడం. వెల్లుల్లి పెట్టి దాంతో కాటన్తో మూసేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, పచ్చిగా ఉన్న వెల్లుల్లి మనందరికీ తెలిసిందే కదా, ఏదైనా బ్రెడ్ కానీ కాయగూరలు పండ్లు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఏమవుతుంది, బూజు పట్టేస్తాయి. వెల్లుల్లి కూడా అట్లనే చెవుల్లో పెట్టేసి దంచింది లేదంటే సగం తుంచిన వెల్లుల్లి సాధారణంగా పెడతారు. పెట్టి కాటన్ మూసేయడం వల్ల అక్కడ ఏమవుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్, ఓటోమైకోసిస్ అంటారు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అది కూడా మంచి పద్ధతి కాదు. ఇంకొకటి నీళ్లు తాపడం.
పథ్యం చేసేస్తారు. బాలింత అనగానే బాలింత పథ్యం చేస్తారు. బాలింత పథ్యం వల్ల ఏమవుతుంది? ఆల్రెడీ తల్లి బ్లీడ్ అవుతూ ఉంటుంది, రక్తం పోతుంది మైల రూపంలో. బయట నుంచి వీళ్ళ పేరెంట్స్ ఎవరు కూడా మంచినీళ్ళు అనేది తాపరు. అంటే రక్తంలో నీటి శాతం చాలా తక్కువగా ఉంటుంది. రక్తం చిక్కబడడం వల్ల ఏమవుతుందంటే రక్తం గడ్డగడుతుంది. యాక్చువల్గా ప్రెగ్నెన్సీలోనే ఆ లక్షణం ఉంటుంది. రక్తం చిక్కగా అయ్యి రక్తం గడ్డగట్టేటటువంటి లక్షణం ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళు కాన్పయ్యాక బ్లీడింగ్ అవుతూ ఉండి వాటర్ అనేది తీసుకోరో అప్పుడు ఇంకా రక్తం చిక్కబడి రక్తం గడ్డగట్టి బాలింత జబ్బు అంటారు. అంటే పక్షవాతం మాదిరి వస్తుంది. కాబట్టి బాలింత స్త్రీలు రోజుకి 4-5 లీటర్ల నీళ్ళు అనేది తాగాలి. వేడి నీళ్లు తాగాలి అని చెప్తారు. వేడి నీరు ఎందుకంటే నీరు బాగా కాచడం వల్ల, మరగా కాచడం, ఊరికే వేడి చేయడం కాదండి. చాలామంది గోరువెచ్చగా చేసి నీళ్లు ఇస్తుంటారు, అది కాదు పద్ధతి. నీరు మరగ కాచాలి అంటే తెరలాలి. పావు గంట నుంచి 20 నిమిషాల సేపు నీరు తెరలించడం వల్ల నీరు శుభ్రపడుతుంది, బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే చనిపోతుంది. నీరు శుభ్రమైన నీరు తాగడం వల్ల బాలింతకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అందుకోసం కాచి చల్లార్చిన నీళ్లు చెప్తారు. కానీ వేడివేడి నీళ్లు అది జస్ట్ వేడి చేసినటువంటి నీళ్ళు, శుభ్రమైన నీరు కాదండి. చూడండి, ఇక్కడ సాధారణంగా ఏం చేస్తారంటే శుభ్రమైన నీరు కాకుండా నీరు జస్ట్ వేడి చేసిస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే రెండు ఫలితాలు తగ్గవు. శుభ్రమైన నీరు కాదది, రెండోది జస్ట్ వేడి నీళ్ళు ఇవ్వటం వల్ల వీళ్ళు నీళ్లు తాగలేక బాలింతలు నీరు తాగడం అనేది మానేస్తారు. ఇంకొకటి వాళ్ళు కామన్గా ఫాలో అయ్యేది వేపాకు, ఉప్పు, పసుపుతో ఒంటికి రుద్దడం. ఇది వాళ్ళ ఇష్టము. సోప్ అయినా వాడచ్చు, సోపు వాడితే బాగుంటుంది. నసం రుద్దడం అంట, ఇది ఎందుకు చేస్తారో నాకు కూడా తెలియదు. వెల్లుల్లితో పొగ, వాముతో పొగ వేస్తారంట. పొగలు వేసుకోవచ్చు, దానివల్ల మనకేం నష్టం లేదు. ఇంకొకటి పథ్యం అనుకున్నాం కదా, పథ్యంలో మనకి వాటరే కాకుండా ఫుడ్ కూడా సరిగా తీసుకోరు అనమాట. ఫుడ్ కూడా పెట్టరు. కడుపు నిండితే పొట్టబడుతుంది అని చెప్పి ఫుడ్ కూడా చాలా తక్కువగా ఇస్తారు. ఓన్లీ వెల్లుల్లి కారం మాత్రమే ఇస్తారు. కారం ఎక్కువ తీసుకోవడం వల్ల వీళ్ళందరూ చాలామంది కూడా గ్యాస్ట్రైటిస్ అంటే గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్రీ వాటర్ తాగరు కాబట్టి ఫ్రీ మోషన్ ఉండదు. కడుపు నిండా కార్బోహైడ్రేట్స్ పోవు కాబట్టి పాలు తగ్గుతాయి. తర్వాత పైల్స్, ఫిషర్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫ్రీ మోషన్ కాక ఈ ప్రాబ్లమ్స్ అన్నిటితో వస్తారు. మరి ప్రెగ్నెంట్ వాళ్ళు ఏమేమి తినచ్చు? అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు అవి బాగా తీసుకోవచ్చు. కడుపు నిండా తినొచ్చు. రెండు పూట్ల కూడా అన్నం తినొచ్చు. చాలామంది ఒక్క పూట మాత్రమే కొద్దిగా అన్నం పెట్టి రెండు పూట్ల ఇడ్లీ పెడుతుంటారు. ఇడ్లీ బలమైన ఆహారమే, పోనీ ఇడ్లీ అన్నా కడుపు నిండా పెడతారంటే కేవలం రెండో మూడో ఇడ్లీ మాత్రమే పెడతారు. అట్లా బలమైన ఆహారము అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు తింటే చాలా బాగుంటుంది.
పుట్టిన వెంటనే బేబీ ఎంతసేపటి లోపల యూరిన్ చేయాలి, ఎంతసేపటి లోపల మోషన్కి వెళ్ళాలో కూడా చూద్దాం. సాధారణంగా పుట్టిన బేబీ 24 గంటల లోపల యూరిన్ పాస్ చేయాలి, 48 గంటల లోపల మోషన్కి వెళ్ళాలి. డెలివరీ అయిన తర్వాత బేబీకి సరిపడా పాలిస్తున్నామా లేదా, యూరిన్ పోసిందా లేదా, మోషన్ టైంకి కూర్చుందా లేదా అనేది గమనించుకుంటూ ఉండాలి. Thank you.